మూడుముళ్ల బంధం episode eight fifty five. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, వైష్ణవి, తరుణ్ ముగ్గురు కూడా ఫామ్ హౌస్కి చేరుకుంటారు. కొంత సమయం తర్వాత రామ్మూర్తి కూడా ఇంటికి చేరుకుంటాడు. అప్పుడే చీకటి పడుతూ ఉంటుంది. రామ్మూర్తికి మాత్రం సాధువు చెప్పిన మాటలు చాలా భయంగా అనిపిస్తూ ఉంటాయి. అతను నేను చేసిన తప్పుల గురించి అంత క్లియర్గా చెప్పాడంటే నిజంగా రాధ వైష్ణవి విషయంలో చేసిన దానికి నాపై పగ తెచ్చుకోవడానికి వస్తుందా అని మనసులోనే భయంగా అనుకుంటూ తన రూంలోకి వెళతాడు రామ్మూర్తి. రూంలోకి వెళ్ళిన తర్వాత భయంగా ఉండటం వలన అప్పటికే కాళ్ళల్లో పట్టులేనట్టు అనిపిస్తుంటే అలాగే బెడ్పై వాలిపోతాడు. రామ్మూర్తికి ఆలోచనలతో ఎప్పటికో నైట్కి మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి టైము టెన్ థర్టీ అవ్వడం చూసి, ఇదేంటి నేను సెవెన్కే పడుకున్నాను, టెన్ థర్టీ అవుతుంది, కనీసం ఈ దెయ్యానికి నన్ను లేపాలి అన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదు, అనవసరంగా ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నాను, ఆ రాధాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే చివరికి దీనిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని రామ్మూర్తి మనసులో చిరాకుగా అనుకుంటూ కిందకి దిగగానే ఒక్కసారిగా అమ్మ అని గట్టిగా అరుస్తాడు. రామ్మూర్తి వెంటనే తన కాళ్ళని పైకి పెట్టి చూసేసరికి రామ్మూర్తి అరి కాళ్ళల్లో నుండి బ్లడ్ రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైందో అర్థం కాక వెంటనే కిందకి చూస్తాడు. కానీ కింద ఏమీ ఉండవు. ఇదేంటి, ఏం జరిగింది, నా కాళ్ళకి ఇంత సడన్గా ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది, కింద చూస్తే ఫ్లోర్పై ఏమీ కనిపించడం లేదు అని రామ్మూర్తి అనుకుంటూ ఉంటే తన కాళ్ళల్లో మాత్రం గాజు పీసెస్ గుచ్చుకున్న పెయిన్కి బ్లడ్ బాగా వస్తుంది. పెయిన్ కూడా చాలా ఎక్కువగా అనిపించడం వలన రామ్మూర్తి అలాగే కిందకి దిగి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ వెతుకుతూ ఉంటాడు. కానీ తన కాళ్ళు కొంచెం కూడా సహకరించవు. చివరికి అలాగే కబోర్డ్స్ వెతకగా ఒక ప్లేస్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కనిపిస్తుంది. నెమ్మదిగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓపెన్ చేసి సోఫాలో కూర్చుని తన కాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కాటన్ తీసుకుని ఫస్ట్ ఎయిడ్ లిక్విడ్ తీసి గాయమైన చోట పెట్టగానే పెయిన్ ఇంకా రెట్టింపు అవుతుంటే భయంగా తన చేతిలో ఉన్న లిక్విడ్ని వదిలేస్తాడు రామ్మూర్తి. ఏంటి ఈ లిక్విడ్, ఏంటి ఇంత పెయిన్ వస్తుంది అని రామ్మూర్తి అనుకుంటుంటే తన కంట్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రామ్మూర్తి ఇంట్లోకి రాకముందే విక్రమ్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ మొత్తం చేంజ్ చేసేస్తాడు. దాంట్లో పవర్ఫుల్ కెమికల్ని పెడతాడు. అలాగే ఒక క్లాత్ తీసుకుని దాంట్లో గాజు పీసెస్ని వేసి రామ్మూర్తి లేచి కరెక్ట్ ప్లేస్లో తన గాజు పీసెస్ వేసిన క్లాత్ని పెడతారు.
అయితే రామ్మూర్తి అటు ఇటు కదలడం తరుణ్ గమనిస్తాడు. రామ్మూర్తి కదులుతుండగా రామ్మూర్తి రూమ్ బయట ఉన్న ముగ్గురిలో తరుణ్ వెంటనే రూంలోకి వెళ్ళి బెడ్ కింద ఉండి రామ్మూర్తి బలంగా నుంచోవడానికి కాలు కిందకి పెట్టగానే అదే ప్లేస్లో గాజు పీసెస్తో ఉన్న క్లాత్ని ఉంచుతాడు తరుణ్. రామ్మూర్తి కరెక్ట్గా వాటిపై కాలు పెట్టగానే ఆ పీసెస్ అన్నీ రామ్మూర్తి కాళ్ళల్లో గుచ్చుకుంటాయి. కానీ అవి క్లాత్లో ఉండటం వలన రామ్మూర్తి కాళ్ళకి గాజు పీసెస్ ఏమీ అంటుకోవు. వెంటనే రామ్మూర్తి కాళ్ళని పైకి తీయగానే తరుణ్ ఆ క్లాత్ని బెడ్ కిందకి లాగేస్తాడు. ఇంకా రామ్మూర్తి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ వెతికేటప్పుడు తరుణ్ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా వైష్ణవి, విక్రమ్ ముగ్గురు కూడా గార్డెన్లోకి వెళతారు. అయితే విక్రమ్ ముందుగానే రామ్మూర్తి రూమ్లో సీసీ కెమెరా అరేంజ్ చేయిస్తాడు. ముగ్గురు కూడా గార్డెన్లో కూర్చుని రామ్మూర్తి రూమ్లో ఏం చేస్తున్నాడో చూస్తూ ఉంటారు. రామ్మూర్తికి పెయిన్ ఎక్కువగా రావడం వలన తను బాధపడుతుంటే వైష్ణవి కోపంగా రామ్మూర్తి వైపు చూస్తూ, మా పేరెంట్స్ని యాక్సిడెంట్ చేయించినప్పుడు వాళ్ళు ఎంత నరకం అనుభవించారో నేను కళ్ళారా చూశాను విక్కీ అని వైష్ణవి బాధపడుతుంటే విక్రమ్ వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతిని వేసి, వైషు ప్లీజ్ కూలవు, వాడికి ఇంకా నరకం ఏంటో తెలిసేలాగా చేద్దాము అని అంటుంటే, అవును సిస్టర్, వాడు నా తండ్రి అనడం కూడా నాకు ఇష్టం లేదు. నలుగురిని చంపిన ఆ కిరాతకుడిని అసలు నేను తండ్రిగా భావించను. ఇంతకంటే భయంకరమైన శిక్ష తప్పకుండా అతను అనుభవించాలి అని తరుణ్ కూడా కోపంగా అంటాడు. విక్రమ్ తరుణ్ వైపు చూసి, తరుణ్ నీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే, చెప్పు బావా, ఇంకా ఎలాంటి దారుణాలు చేశాడు మా నాన్న అని కోపంగా అనగానే, నిజానికి మీ నాన్న చంపాలని అనుకుంది రాధా అత్తయ్య ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అని చెప్పగానే తరుణ్ వైష్ణవి ఇద్దరు కూడా షాక్గా విక్రమ్ వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు బావా అని తరుణ్ అర్థం కాక అడుగుతుంటే, అవును తరుణ్, నిజానికి ఆ రోజు కారులో వైష్ణవి వంశీ కూడా ఉండాలి. కానీ లాస్ట్ సెకండ్లో విరాజ్ వైష్ణవిని వంశీని ఆపడం, ఇంకా వాళ్ళ ప్లేస్లో ప్రసాద్ అంకుల్ వాళ్ళు ఫ్యామిలీ వెళ్ళడం జరిగిపోయింది. ఒకవేళ ఆ రోజే కనుక విరాజ్ వైష్ణవి వంశీని ఆపకపోతే ఆ కారులో ప్రసాద్ అంకుల్ వాళ్ళకి బదులు వైష్ణవి వాళ్ళు ఉండేవాళ్ళు అని విక్రమ్ చేతి పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకుని అనగానే అది విన్న తరుణ్ వైష్ణవి మాత్రం అలాగే బొమ్మలాగా ఉండిపోతారు. వైష్ణవికి జరిగింది నెమ్మదిగా గుర్తుకొస్తుంది. ఆ రోజు వైష్ణవి కారెక్కుతుండగా లాస్ట్ మినిట్లో విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకోగానే వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూస్తుంది.
విరాజ్ సూర్యగారి వైపు చూసి, మావయ్య నేను వైషు వంశీ తర్వాత వస్తాం, మీరు వెళ్ళండి అని చెప్పగానే ఇంకా వైష్ణవి వంశీ ప్లేస్లో విరాజ్తో వచ్చిన ప్రసాద్ గారు వాళ్ళు వెళతారు. ఆ టైంలో విరాజ్ కనుక వాళ్ళని ఆపకపోయి ఉండి ఉంటే నిజంగా ఆ క్షణం ఆ కారులో తను తన అన్నయ్య ఉండేవాళ్ళు అని వైష్ణవికి అనిపించగానే ఒక క్షణం వైష్ణవికి భయంగా అనిపిస్తుంది. విక్రమ్ చెప్పింది విన్న తర్వాత తరుణ్ కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోతాడు. తర్వాత షాక్ నుండి తేరుకుని, ఏంటి బావా నువ్వు చెప్తుంది అంటే ఆ రోజే సిస్టర్ వాళ్ళని చంపడానికి కూడా ప్లాన్ చేశాడా ఆ దుర్మార్గుడు అని తరుణ్ కోపంగా అంటుంటే, అవును తరుణ్, ఈ విషయం నాకు విరాజ్ చెప్పే వరకు కూడా తెలీదు. ఒకరోజు విరాజ్ చెప్పాడు లాస్ట్ మినిట్లో వైష్ణవి వాళ్ళని తనే ఆపాడు అని, లేకపోతే అని విక్రమ్ ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకోగానే వైష్ణవి ఫీలింగ్స్ మాత్రం ఆ క్షణం ఎవరు అంచనా వేయలేకపోతారు. రామ్మూర్తి పైన ఆ క్షణం వైష్ణవికొచ్చిన కోపం, లాస్ట్ మినిట్లో విరాజ్ కనుక వాళ్ళని ఆపకపోయి ఉండి ఉంటే ఈ క్షణం తను తన అన్నయ్య ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదు అని వైష్ణవికి అనిపిస్తుంటే వైష్ణవి అలాగే మౌనంగా ఉండిపోతుంది. అలాంటి వాటిని అస్సలు వదలకు బావా, చా చివరికి ఇంత నీచానికి దిగజారుతాడు అని అనుకోలేదు అని తరుణ్ కోపంగా అంటాడు. కంగారు పడకు తరుణ్, వాడికి ఇంకా నిజమైన టార్చర్ నేను చూపించలేదు. తప్పకుండా వాడు అత్తయ్య మావయ్యని చంపినందుకు తప్పకుండా శిక్ష అనుభవిస్తాడు అని విక్రమ్ కోపంగా అంటాడు. తర్వాత విక్రమ్ తరుణ్ వైపు చూస్తూ, చెప్పింది చేసావా తరుణ్ అని అంటుంటే, చేశాను బావా, టైం అవుతుంది అని చెప్పగానే అందరూ పడుకున్నారు కదా, ఎవరు హాల్లో లేరు కదా అని అడుగుతాడు విక్రమ్. లేదు బావా, ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు, ఇంక నువ్వు చెప్పినట్టు మా నాన్న అరుపులు బయటికి వినిపించకుండా నేను అరేంజ్మెంట్స్ చేశాను, అసలు ఎవరికి అనుమానం రాదు అని చెప్పగానే సరే అని అంటాడు విక్రమ్. కొంత సమయం తర్వాత విక్రమ్, వైష్ణవి, తరుణ్ ముగ్గురు కూడా రామ్మూర్తి రూమ్ దగ్గరికి వెళ్ళగానే రామ్మూర్తి అలాగే సోఫాలో కూర్చుని తన కాళ్ళని చూసుకుని బాధపడుతూ ఉంటాడు. రామ్మూర్తికి అంతా విచిత్రంగా అనిపిస్తుంది. అసలేంటిది, రూమ్ అంతా చూశాను, ఎక్కడా ఒక బా గాజు పీస్ కూడా కనిపించలేదు, కానీ నా కాళ్ళకి ఇంత సడన్గా ఎలా గాయమైంది, బ్లడ్ వస్తుంది అని అనుకుంటూ ఉండగా తనకి సాధువు చెప్పిన మాటలు గుర్తుకు రాగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంగా చుట్టూ చూస్తాడు. ఎందుకు ఒక క్షణం తన రూంలో రాధాగారు ఉన్నట్టు రామ్మూర్తి భ్రమపడతాడు. నిజంగా ఆ సాధువు చెప్పినట్టు ఇదంతా ఆ రాధ అయితే చేయడం లేదు కదా అని రామ్మూర్తి మనసులో భయం మొదలవుతుంది.
ఇంతలో సడన్గా రూమ్ డోర్ క్లోజ్ అయ్యేసరికి రామ్మూర్తికి ఒక్కసారిగా తన గుండె ఆగినంత పని అవ్వగానే భయంగా తన కాళ్ళు నడవడానికి రావడం లేదు అని తెలిసినా కూడా స్పీడుగా డోర్ దగ్గరికి వెళ్ళి డోరుని వెనక్కి లాగుతుంటే డోర్ అస్సలు ఓపెన్ అవ్వదు. ఇంతలో రామ్మూర్తి అన్న వాయిస్కి రామ్మూర్తి అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. ఎలా ఉన్నావు రామ్మూర్తి, నన్ను గుర్తుపట్టావా అని ఎవరో గట్టిగా నవ్వుతూ మాట్లాడుతుంటే ఆ వాయిస్ ఎవరిదో గుర్తుపట్టిన రామ్మూర్తికి గుండె చాలా వేగంగా పరుగులు పెడుతుంది. ఎందుకు మర్చిపోతావులే, ప్రాణంగా ప్రేమించావు కదా, చివరికి ఆ ప్రాణాల్ని తీసేశావు, అంత త్వరగా ఎలా మర్చిపోతావో అని అంటుంటే రామ్మూర్తికి మాత్రం భయంగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక్కసారిగా తన రూంలో లైట్స్ అన్నీ ఆఫ్ అవ్వడం, తన ఎదురుగా ఒక ఆకారం నుంచున్నట్టు అనిపించగానే రామ్మూర్తి అక్కడే అలాగే కింద కూర్చుని పోతాడు. భయంగా వెనక్కి జరుగుతూ నా దగ్గరికి రాకు అని అరుస్తూ ఉంటాడు. ఎందుకు భయపడుతున్నావు రామ్మూర్తి, నన్ను చంపేశావు కదా, నేను ఏమీ చేయను అని అనుకున్నావా? నిజమే, నిన్ను ఏమీ చేయాలని అనుకోలేదు, కానీ నువ్వు నా కూతురు జోలికొచ్చావు, తన ఆనందాన్ని నాశనం చేశావు. అలాంటి వాడిని నేను వదులుతానని ఎలా అనుకున్నావు? ఈ రోజు నుండి నీ చావు ఏ రూపంలో వస్తుందో నువ్వు అస్సలు తెలుసుకోలేవు అని గట్టిగా నవ్వుతూ ఉండగా ఒక్కసారిగా లైట్స్ అన్నీ ఆన్ అవ్వగానే తన ఎదురుగా ఎవరు కనిపించకపోయేసరికి రామ్మూర్తి ఇంకా అలాగే షాక్లో ఉండిపోతాడు. అసలు రామ్మూర్తికి కాళ్ళు చేతులు వణకడం, వళ్ళంతా చెమటలు పట్టడం, బీపీ ఒక్కసారిగా డౌన్ అయిపోవడం, రామ్మూర్తి అక్కడే అలాగే స్పృహ కోల్పోతాడు. రామ్మూర్తి స్పృహ కోల్పోయాడు అని తెలిసిన తర్వాత అప్పుడు విక్రమ్, వైష్ణవి, తరుణ్ ముగ్గురు కూడా రూంలోకి వస్తారు. రామ్మూర్తిని చూస్తుంటే ఎవరికీ కూడా కొంచెం కూడా జాలిగా అనిపించదు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, నిజంగా నేను కూడా ఈ రామ్మూర్తికి ఇలా టార్చర్ చూపించేదాన్ని కాదు విక్కీ అని వైష్ణవి అంటుంటే వాడికి ఎవరిపైనా అనుమానం రాకుండా రాధా అత్తయ్యే వాడిపై పగ తీర్చుకునేటట్టు ప్లాన్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది అని అనిపించింది. ఎందుకంటే వాడు ఎవరికి భయపడడు, ఒక రాధా అత్తయ్యకి తప్ప. అందుకే రాధా అత్తయ్య వాయిస్ ఎలా ఉంటుందో నిన్ను అడిగాను అని విక్రమ్ చెప్పగానే మంచిగా చేశావు, అమ్మ వాయిస్ యాస్టీస్ అలాగే వచ్చింది అని అనగానే వాయిస్ డబ్బింగ్ చెప్పింది తమరే కదా, కరెక్ట్గా వచ్చింది, ఎంతైనా అత్తయ్య వాయిస్ నీ వాయిస్ చాలా దగ్గరగా ఉంది అని విక్రమ్ అనగానే నేను కూడా అమ్మలాగే ఉంటాను విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంది.
వైష్ణవి కళ్ళల్లో బాధ విక్రమ్కి కనిపిస్తుంటే తరుణ్ వైపు చూసి వాడిని తీసుకుని వెళ్ళి బెడ్పై పడే తరుణ్, అలాగే ఆ పెన్ డ్రైవ్ తీసి అన్నీ మొత్తం క్లియర్ చేసేసాయి అని చెప్పగానే ఓకే బావా అని తరుణ్ చెప్పగానే విక్రమ్ వైష్ణవిని తీసుకుని బయటికి వచ్చేస్తాడు. తరుణ్ రామ్మూర్తి పడుకున్నప్పుడే నెమ్మదిగా రామ్మూర్తి రూమ్లోకి వెళ్ళి వైష్ణవి రాధాగారి వాయిస్ని ఇవ్వడం, దానిని ఒక పెన్ డ్రైవ్లో సేవ్ చేయడం, ఆ పెన్ డ్రైవ్ని తీసుకొచ్చి తరుణ్ రామ్మూర్తి రూమ్కి కనెక్ట్ చేయడం జరుగుతాయి. అలాగే రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ అవ్వగానే రామ్మూర్తికి ఎదురుగా ఒక ఆకారం ఉన్నట్టు తరుణ్ ముందుగానే గ్రాఫిక్స్ క్రియేట్ చేస్తాడు. దానివల్లే ఆ రూమ్లో లైట్స్ ఆఫ్ అవ్వగానే ఆటోమేటిక్గా తన ఎదురుగా రాధాగారి ఆత్మ ఉన్నట్టు రామ్మూర్తి భ్రమపడతాడు. అందువల్లే రామ్మూర్తికి బీపీ లో అయ్యి అక్కడే స్పృహ కోల్పోతాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.